కానీ ఈ స్త్రీ 18 సంవత్సరాలు వంగిపోయి కూడా దేవాలయంలో ప్రవేశించింది. ఆ రోజు ఎవరున్నారు తెలుసా? ఎవరున్నారండి? ఎవరున్నారండి? గట్టిగా చెప్పండి. ఎవరున్నారండి? ఈరోజు మన మధ్యలో ఎవరున్నారండి? గట్టిగా చెప్పండి, ఎవరున్నారు? ఒక చక్కటి మాట ఉంటుంది, ఏంటి తెలుసా? ఆ వంగిపోయిన స్త్రీని యేసయ్య తనని చూచెను. ఆమేన్. ఈరోజు ఆశతో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. యేసయ్య దృష్టి మీ పైన పడుతుందా? యేసయ్య దృష్టి మీ పైన పడుతుందా? ఒకటే మాట చెప్పాడు, అపవాది నిన్ను పట్టి పెట్టాడు, but this is your day of visitation. Hallelujah. దేవుడు దర్శించే దినం ఇది. ఆమేన్.